హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం టూ డేస్ నుంచి కూడా వీడియోలు పెట్టడం అవ్వలేదండి. చాలామంది అడుగుతున్నారు ఎందుకు పెట్టలేదని. మనం ఈ బ్యాచ్ పెట్టడానికి చాలా ఇబ్బంది పడ్డామండి. మనం ఏ ఏరియా వెళ్ళినా సరే వర్షం అండి, విపరీతమైన వర్షం. ఆ వర్షంలో కూడా మనం ఇన్ని బ్యాగ్లు తీసుకొచ్చి ఎక్కడెక్కడ ఏ కోళ్ళు ఉన్నాయి ఏంటి, ఈ వర్షంలోనే అక్కడ తప్పిని పెట్టి చూడడానికి అయ్యేది కాదు. నెక్స్ట్ కింద నేల తడిసిపోయి ఉండేది. ఈ లోపు నాకు ఫోన్లు వచ్చేస్తుండేవాడిని. ఫోన్లు వస్తున్నా మనం కొందరికి రిప్లై ఇచ్చాము, ఇవ్వలేదు. కానీ మ్యాక్సిమం రిప్లై ఇచ్చామండి, వాట్సాప్లో ఇచ్చాము. చాలా మంది ఫోన్ ఎందుకు ఆఫ్లో ఉంటుందంటే ఇటువంటి సందర్భాల్లోనే కోడి అయిపోద్ది, మన దగ్గర కోడి ఉండదు. ఆ టైంలో మనం ఫోన్ ఆపాల్సి వస్తుందండి. అయితే ఈ ఈ వర్షంలో కూడా మనం బ్యాచ్ కోసం వెళ్ళామండి, తీసుకొచ్చాం బ్యాచ్. ఒకటి మొత్తం ఒక ఇరవై పుంజుల వరకు ఉన్నాయి. ఆ ఇరవై పుంజులు మీకు కనబడతాయి ఎప్పుడును. ఇతను మా దగ్గర ఉంటాడు, మా రిలేటివ్ అనమాట. అయితే నాకు సాయంగా ఉంటాడు. రాత్రి పదిన్నర అయినా సరే పదకొండు అయిందండి ఇంటికి వచ్చేసరికి. పదకొండు అయ్యేసరికి ఉదయం ఐదు గంటలకు వెళ్తే రాత్రి పదకొండు అయిందండి. ఎక్కడెక్కడ ఏ ఊరు చూసుకుని తీసుకురావడానికి రోజులు. ఆ పదకొండు గంటలకు అయిన తర్వాత మళ్ళీ పన్నెండు గంటలకి మా ఆ రోజు ఉండాల్సిన ట్రావెల్స్ మూడింటికి వేయాల్సినవి కోళ్ళు కట్టుంటే మళ్ళీ ప్యాకింగ్లు చేసుకొని వెళ్ళి నైట్ టైము అక్కడ దింపామండి. అంటే ఒక రోజు షెడ్యూల్ ఉదయం ఇంటికాడ రాత్రి మూడు గంటలకి లెగిస్తే మూడు గంటల నుంచి మళ్ళీ రాత్రి దగ్గర దగ్గర పన్నెండు ఒంటి గంట వరకు ఒక రోజు ఓన్లీ కోళ్ళు అమ్మకుండా అమ్మిన కోళ్ళని ట్రాన్స్పోర్ట్ చేయడం కోసం, తర్వాత మళ్ళీ మనం ఆల్రెడీ ఆఫర్ పెట్టుకుని కోళ్ళు తేవడానికి టైం సరిపోయిందండి. ఈ వర్షంలో నేను కొందరు ఫోన్లు అనేవి ఫోన్లు అయితే లిఫ్ట్ చేయలేదు, కానీ చాలా వరకు వాట్సాప్లోనైతే అందరికీ రిప్లైలు పెట్టానండి. అయితే కొందరు చాలామంది ఫామ్కి వచ్చి తీసుకుంటామని అడుగుతున్నారు. ఇక్కడ నా దగ్గర కరెక్ట్గా చూసి మీకు చెప్పేవాళ్ళు లేకే మిమ్మల్ని ఎవరిని ఎవరిని ఫామ్ దగ్గర రమ్మంటలేదు. ఇలా ఏదో తాత్కాలికంగా మా అబ్బాయి ఫ్రెండ్స్ వచ్చి ఏదో ఫోటోలు తీయడానికి, లేకపోతే ఏదైనా వీటిని తప్పనీళ్ళు పెట్టడానికి గట్రా అయితే మనకి వచ్చి సాయం చేస్తారు. అంతే తప్ప కొన్ని కొన్ని విషయాలకు రారు. దాని దానివల్ల ఏంటంటే పిల్లలు కదా, కుర్రోళ్ళు రారు. అలాగే మనం ప్రజెంట్ చేసుకుంటూ ఉన్నామండి వర్క్. అయితే మొత్తం ఈ కోళ్ళని కూడా మొత్తం టోటల్గా ఎన్ని ఉన్నాయి ఏంటని మీకు చెప్తాను. అలాగే మన దగ్గర మొన్న నిన్న బుక్ అయినవన్నీ పార్సల్ అండి ఇవి. అయితే నిన్న పార్సల్ చేయడం అనేది పెద్ద పెద్ద టాస్క్ అయిపోయిందండి. ఎందుకంటే మనకి ఏదో ఊర్లో బస్సు కాలింది కదండి కర్నూలు అక్కడ, దానివల్ల ట్రావెల్స్ వాళ్ళు ఇబ్బంది పడ్డారు వేసుకోవడానికి. అయినా సరే కొద్దిగా రిక్వెస్ట్ చేసి అలవ వేసి పంపించామన్నమాట. ఈ టైం అయింది రాత్రి. నెక్స్ట్ ఇంక మ్యాటర్లోకి వెళ్తే మన కోళ్ళు ఉన్నాయండి. వీటిని మొత్తం టోటల్గా కోళ్ళు పెట్టమారండి, అందుకే రేట్ ఎక్కువ ఉంది. పెట్టమారు చాలా బాగుంటుంది. ముగ్గురే అలాగే పెట్టమారు అనేసరికి మనకి ఎప్పుడైనా సరే కొద్దిగా రేటు ఎక్కువ పడుతుంది మనం కొనే దగ్గర. మీకు ఎవరికైనా కోళ్ళు కావాలంటే మేము పెట్టిన రేటు అంటే ఐదు వేలు ఆరు వేలు లోపు ఉన్న వాటికి పెద్ద డిస్కౌంట్ అనేది మనం ఇవ్వలేము. ఇప్పుడు మేము ఏంటంటే తప్పని చూసుకుంటాం కాబట్టి మీరు ఓన్లీ తీసుకోవాలనుకుంటే ఫస్ట్ ఎంత అని అడిగి చూసుకొని ఫైనల్ కాస్ట్ అడిగితే మేము చెప్తాము, తగ్గించి ఆ రేటు మీకు నచ్చితే తీసుకుంటారు. ఒకవేళ నచ్చలేదు అనుకోండి చూసి వదిలేస్తారు. ఫైనల్ కాస్ట్ ఎందుకంటే మేమే చెప్తూ ఉంటాం. ఇప్పుడు మాకు మీరు ఆల్రెడీ ఫస్ట్ వీడియో చూశారు. ఆ వీడియోలో మాకు టోల్ గేట్ ఖర్చు, గ్యాస్ ఖర్చు, పెట్రోల్ ఖర్చు, నెక్స్ట్ మనుషుల ఖర్చు ఇవన్నీ ఉంటాయండి. ఇవన్నీ అయిపోగా అలాగే మరి ఏది పడితే అది కొనుక్కు తీసుకురామండి. మీకు ఎలా అమ్ముతున్నాను నేను మిగతా వాళ్ళ చాలామంది ఉంటారు, కోడిని చూపించి అమ్ముతారు. మనం అలా కాదు, ఏంటంటే మీకు తప్పిన వీడియో పెడతాం వాట్సాప్లో, చూసుకుంటారు, అది బాగుంటేనే తీసుకుంటారు, లేకపోతే వదిలేస్తారు. అంతే తప్ప నేను అది పని తండ్రి పందెం కొట్టింది, అయితే ఇది లక్ష చేసింది, రెండు లక్షలు చేసింది, అది చిన్న కోడి, ఇది పెద్ద కోడి, ఇది భీమవరం, ఇది పేరు, ఇలాంటివన్నీ ఏమి చెప్పనండి. ఏ మన దగ్గర ఉన్న కోడి మీకు పెడతాము, దాన్ని తప్పిని పెడతాం, చూస్తారు, బాగుంటే తీసుకుంటారు, బాగోపోతే వదిలేస్తారు. ఇది బ్రీడర్ క్వాలిటీ కోడి అండి. ఇది ఇదైతే ఇది ఎవరైనా మామూలుగా బ్రీడర్ వేసుకోవాలన్నా చేసుకోవచ్చు. అయితే దీన్ని మీరు పట్టా లెక్కలోనే తీసుకోవాలండి, ఎందుకంటే అన్నిటి మీద తప్పినే ఉండదు, ఏదో దాని మీద ఉంటుంది. ఎందుకంటే పండగకనే తీసుకోవాలి. అలాగే ప్రతిది కూడా మీకు ఫోటోలో కన్నా ఇక్కడ మీకు రేటు అన్నీ కూడా మొత్తం ఫస్ట్ ఫోటో ముందు రేటు వస్తుంది, రేటు చూసుకుంటారు, హైట్ వెయిట్ దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వాలి. అలాగే ఇవి మామూలు ఇంటికాడ ఎవరైనా సరదా పెంచుకోవడానికి పూర్వీ కాదు, అలాగే పెద్ద జాతివి కాదు, మీడియం సైజులో బాగుంటాయి. ఒక పెట్ట ఒక పుంజు, రేటు కూడా దానికి తగినట్టే పెట్టాను, చూసుకోండి. జత పిల్లలు మరి పూరి పిల్లలు అయితే కాదు, ఇవి మాత్రం జాతి పిల్లలు అండి. ఐదు పిల్లలు మొత్తం మూడు వేల రూపాయలు ట్రాన్స్పోర్ట్ అవుద్ది. మీకు చూడండి, మెట్టతో క్లియర్గా కనబడుతుంది మీకు. ఇందులోని ఐదు పిల్లలు అండి, ఒకటే పెట్ట నాలుగు పుంజులు అంటున్నారు మొత్తం. ఇవి ఐదు పిల్లలు. అలాగే వీటి తర్వాత మళ్ళీ ఇంకో వస్తాయండి పట్టాలు, నాలుగు పట్టాలు వస్తాయండి. అందులో ఒక పట్టా నార్మల్గా ఉంటుంది కానీ మిగతా మూడు పట్టాలు చాలా బాగుంటాయి. అయితే కంబైన్డ్ సేల్స్ అండి అంతా నాలుగు కూడా, నాలుగు కలిపి పద్నాలుగు వేల ఐదు వందలు అండి. ఇవి మీరు చూసుకోండి కోడి పిల్లల పొజిషన్ ఎలా ఉందో, పద్నాలుగు వేల వందలు. మూడు ఫుల్ పొజిషన్ మీకు కనబడతాయి, డ్యాక్ కూడా మామూలు పొజిషన్ కనబడుతుంది. కానీ ఈ మూడింటితో చూసుకుంటే అది అది పొజిషన్లో కూడా భీమవరం పిల్లలు మొత్తం నాలుగు పిల్లలు అండి, మొత్తం నాలుగు పట్టాలండి ఇవి. మీకు సంక్రాంతికి వస్తుందో రాదో తెలియదు కానీ అంటే ఉగాదికి అయితే కోళ్ళు ఇవి ఎవరో పని చేస్తాయి అంటే బ్రీడర్ని ఎక్కువ రేటు పెట్టి కొనుక్కోలేని వాళ్ళకి అది తయారు చేసుకుని బ్రీడర్ కింద వేసుకోవచ్చు. పాలకి చాలా బాగుంటుంది ఇది. కోడి మీకు ఎంతసేపులో తయారవుతుంది మీకు తెలుసు కదా, తొందరగా తయారైపోద్ది, ఇబ్బంది ఏమి ఉండదు. అది చిన్న బడ్జెట్ వాళ్ళకి సరిపోద్ది.
ఇవి నాలుగు అండి మొత్తం టోటల్గా పద్నాలుగు వేల వందలు ఐదు వందల రూపాయలు ట్రాన్స్పోర్ట్. ఏమైనా మీరు ఫోన్ చేస్తే కొద్దిగా ఏమైనా అవకాశం ఉంటే కొంతవరకు తగ్గుద్ది. అలాగే నెక్స్ట్ పెట్టలు, పెట్టలు వచ్చేసరికి ఇవి మూడు పెట్టలు అండి. ఇవి మూడు పెట్టలు కలిపి మూడు మెడతాకు పెట్టలే ఎనిమిది వేల నాలుగు వందలు, ట్రాన్స్పోర్ట్ ఒక ఐదు వందలు అవుద్ది. ఇవి వదిలితేనే మెట్టలు కరెక్ట్గా చూపిస్తాయండి. మామూలుగా మేము తాడు కట్టేసి వాటికి వీటికి కట్టేయడం వల్ల అలా నిల్చున్నాయి. అవి వదిలితేనే అవి కరెక్ట్గా కనబడతాయి. ఇవి డబుల్ బాడీ పెట్టలండి. కాకి పెట్టలు అయితే మాత్రం ఫుల్ డబుల్ బాడీ, మిగతా కూడా ఉంటాయి. ఇవి రెండు పట్టాలండి, ఒక కాకినేమల్లి ఒక రసంగి, ఈ రెండు కలిపి రేటు పెట్టానండి అక్కడ ఎంతో ఐదు ఐదు వేల వందలు పెట్టాను రేటు, ఐదు వేల ఐదు వందలు. ఈ పట్టాలు కూడా చాలా బాగుంటాయి, ఎవరికైనా కావాలంటే చెప్పండి. అలాగే నా నెంబర్ స్విచ్ ఆఫ్ వస్తే ఎవరైనా వాట్సాప్ చేయండి. ఇది ఒకటే ఎక్కువ రేట్ అండి, ఇది పదిహేను వేలు పెట్టాం. పర్సనల్గా ఎవరైనా అడిగితే దాన్ని చూసి మనం చెప్పొచ్చు, రేటు కొద్దిగా తగ్గుద్ది. ఎందుకు ఇంత రేటు పడిపోయిందంటే ఇది మీకు ఆల్రెడీ బాడీ గట్రా ఎక్కడ పడుతుంది, ఒక సజ్జ ఉంది, సజ్జ అయిపోవాలి, అప్పుడు దాని అవుట్పుట్ అనేది బయటకు వస్తుంది. ఇది పట్టా కింద కొనుక్కోవాలండి, ఇది ఇంక దేని మీద మనకు స్టార్ట్ చేయలేదు తప్పని. అలాగా ప్రతి కోడ్ కూడా మీకు నేను వివరంగా చెప్పుకొచ్చాను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే పాపం నాకు చాలామంది మీరు ఉండట్లేదు, మీ దగ్గరికి వద్దాం అనుకుంటున్నాం, మా దగ్గరికి వచ్చి ఉండడానికి అవ్వదండి. ఇన్ని మనం చేస్తున్నప్పుడు ఎక్కడ ఉంటామండి, మీ ఫామ్ దగ్గర ఉన్నప్పుడు ఉంటాం. తర్వాత కొత్త కోళ్ళు వచ్చినప్పుడు డైరెక్ట్గా మనం అమ్మడానికి అవ్వదండి. ఎందుకంటే మొత్తం నేను ఫామ్ దగ్గర అమ్మేస్తే చాలామంది ఆన్లైన్లో మనల్ని అడుగుతున్నారు కోళ్ళు, వాళ్ళకి ఇవ్వడానికి అవ్వదు. అదండి ఫామ్ దగ్గర కూడా ఒక పది రోజులు అయితే ఎవరైనా మంచి ఒక్కరిని బట్టి కోళ్ళ గురించి ఎక్స్పీరియన్స్ చెప్పే వాళ్ళని బట్టి మనం ఫామ్ దగ్గర కూడా అమ్మడం జరుగుతుంది. ప్రజెంట్ ఒక పది పదిహేను రోజులు మాత్రం ఇలాగా వెళ్తూ ఉంటాయి. మీరు చూస్తున్నారు ఎన్ని కోళ్ళు పెట్టినా వెళ్ళిపోతూనే ఉన్నాయండి మన దగ్గర, ఆగట్లేదు. ఎందుకంటే రేటు మనం రీజన్గా పెడుతున్నామంటే నేను లాభం తీసుకుంటున్నానండి. కొన్ని దాని మీద నేను పడిన కష్టానికి లాభం తీసుకుని పెడుతున్నాను. ఒక ఐదు వందలు ఆరు వందలు ఏడు వందల రూపాయలు లాభం తీసుకుంటున్నామండి. ఎందుకంటే మేము తప్పినీళ్ళు పెట్టినప్పుడు చాలా వాటికి కళ్ళు పోతున్నాయి. తర్వాత ట్రాన్స్పోర్ట్లోని ఒక్కోసారి ఎప్పుడైనా జరుగుతూ ఉంటాయి కొన్ని కొన్ని ఖర్చుల వల్ల తప్పదు. అలాగే ఇవి మొత్తం టోటల్గా ఒక ఇరవై ఐదు ముప్పై పుంజుల వరకు ఉంటాయండి టోటల్గా మొత్తం. వీటన్ని కూడా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, సెండ్ చేస్తాను. ముందు చెక్ చేసుకోండి, మొత్తం అంతా కూడా చెక్ చేసుకుని దాన్ని తప్పిన వీడియో నాకు రివర్స్ పెడితే అది ఏ పుంజు అనేది పెడతాను. కోళ్ళు అయితే మాత్రం చాలా స్పీడ్గా అయిపోతున్నాయండి మన దగ్గర. అలాగే ఎవరికైనా కావాలంటే ఫుల్ పేమెంట్ చేయాలండి. ఆ పేమెంట్ చేయాలనే టైంలో మీ దగ్గర డబ్బులు లేకపోతే ముందు ఒక వెయ్యి రూపాయలు కొట్టి నెక్స్ట్ ఒక గంట తర్వాత, రెండు గంటల తర్వాత, లేకపోతే ఆ రోజు సాయంత్రమో, లేకపోతే మర్నాడు పొద్దున్నో కొట్టేసి క్లియర్ చేసుకోవాలి.
అదండి విషయం. అంతే తప్ప ఇది పక్కన పెట్టు, ఇది ఉంచు, మన పట్టుకెళ్ళి ఇంకోటిని తీసుకొచ్చి కొత్త కోడిని ఇచ్చేస్తా తీసుకెళ్తాను, అలాంటి సెక్షన్లు అనేది ఏమీ ఉండదండి అది. ఎందుకంటే ఒకసారి సేల్స్ అయిపోయింది, ఇంకా అది అయిపోయింది, తర్వాత మళ్ళీ కొత్తది అదనమాట. అది అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు నాకు కోడి వెళ్ళిపోతూ ఉండాలండి. ఎందుకు వెళ్ళిపోవాలంటే అది నాకు పందాల అలవాటు లేదు, వచ్చింది మంచిదైనా ఏదైనా సరే వెళ్ళిపోవాల్సిందే. కాబట్టి అని అర్థం చేసుకోండి. మన అడ్రస్ వచ్చేసరికి ఇది ఫుల్ అడ్రస్ అండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినా టెన్షన్ ఏం పడకండి. వాట్సాప్.